ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమం కోసం పనిచేస్తోంది. గత పాలనకు ప్రస్తుత పాలనకు తేడా చూపించాలని, ప్రజల మన్ననలు పొందాలని శతవిధాల ప్రయత్నం చేస్తోంది. ఇక ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు తాడిత పీడిత వర్గ ప్రజల కోసం కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నారు. వారికి లబ్ధి చేకూర్చే అనేక నిర్ణయాలు తీసుకుంటున్నారు Pawan Kalyan గారు. ఇక ఈ క్రమంలోనే Pawan Kalyan గారు తాజాగా ఉపాధి హామీ కూలీలకు శుభవార్త చెప్పారు. కేంద్రానికి ఉపాధి హామీ కూలీల కోసం పంపిన ప్రతిపాదనలకు ఆమోదం లభించిందని Pawan Kalyan గారు తాజాగా పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పంపిన ప్రతిపాదన మేరకు 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను లేబర్ బడ్జెట్ 21.50 కోట్ల పనిదినాలను పెంచడానికి కేంద్రం అంగీకరించిందన్నారు. ఇకపోతే ఇదిలా ఉండగా Pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా కేంద్ర మంత్రి జేపీ నడ్డా గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం Pawan Kalyan గారు ఒక రేంజ్లో దూసుకెళ్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇండియాలోనే Pawan Kalyan గారి పేరు మారుమోగుతోంది. ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉందంటే దానికి కారణం Pawan Kalyan. ఢిల్లీలో ఏ పనైనా చేపించుకునే సత్తా ఉంది పవన్ కళ్యాణ్కి. ఇక వైరల్ అవుతున్నాయి ఈ న్యూస్. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా పవర్ స్టార్ Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం తెలిసిందే.